మొత్తం వస్తుంది.
ఒక నిమిషం.
ఈరోజు నమస్కారం. ఈరోజు ప్రజావేదిక కార్యక్రమాన్ని మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మరియు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ప్రజావేదిక కార్యక్రమం ఆదోని నియోజకవర్గంలో ఈ రోజు నుంచి ప్రతి శుక్రవారము మా ఇన్ఛార్జ్ గారైన మీనాక్షి నాయుడు అన్న గారి ఇంటి దగ్గర ఆయన ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం నిర్వహించబడుతుంది. ఈరోజు పొద్దున్న 10 గంటల నుంచి స్టార్ట్ చేశాం. దాదాపు ఇప్పటికే ఒక 25 అప్లికేషన్లు ఇచ్చారు, అర్జీలు ఇచ్చారు. మా సమస్యలు ఉన్నాయి ఇవి ఉండవు అని చెప్పేసి అని. ఇంకా చాలామంది 2 వరకు ఉంటాం. 2 వరకు వచ్చిన వాళ్ళందరూ తీసుకుంటాం. తీసుకొని వాటిని కన్సల్ట్ డిపార్ట్మెంట్లు పంపిస్తూ మళ్ళీ రాష్ట్ర పార్టీ ఆఫీస్కి కానీ పంపించమని చెప్పారు. రాష్ట్ర పార్టీ ఆఫీస్కి కానీ పంపిస్తూ దాని మీద ఇక్కడ ఉండే మా నాయకులందరూ ఇప్పుడు గవర్నమెంట్ పదవుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాష్ట్ర పార్టీ పదవుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి పెద్ద ఆయన మేమందరూ కలిసి మార్టింగ్ చేసి ఖచ్చితంగా అసలు డిపార్ట్మెంట్కి ఒక రోజులో పనికి జరగదు, ఒక నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, పని చేయించడానికి ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఆయన ఆదేశాలు నేను అందరితో మాట్లాడాను. మీనాక్షి అన్న ప్రతిదీ అర్జీ తీసుకోండి, నేను ఉంటాను. ఇప్పుడు ఆయన కన్ను ఆపరేషన్ చేయించుకున్నాడు కాబట్టి ఆయన 1-2 తీసుకొని లోపలికి పోయాడు. నేను ఉంటాను, మీరు ఉండి తీసుకొని ప్రజలకి ఇప్పటి నుంచి అందుబాటులో ఉండి మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కానీ యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు దీని మీద పర్టికులర్గా ఎక్కడిదక్కడ ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గంలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ప్రజావేదిక కార్యక్రమం మా నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ రోజు నుంచి నియోజకవర్గ ప్రజలకు మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు తెలియజేయడం ఏమనగా, నియోజకవర్గంలోన ప్రతి పౌరుడు ఏ సమస్య ఉన్నా ఒక అర్జీ రూపంగా వాళ్ళ అర్జీదారుడు ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఆ సమస్య ఏదైనా వాళ్ళతో రికార్డు ఉంటే ఆ రికార్డులు ఖచ్చితంగా ఇక్కడ వచ్చి ఇస్తే ఆ డిపార్ట్మెంట్కి పంపిస్తూ దాని మీద మేము కానీ ప్రతిరోజు మేము మా నాయకులందరూ పరిశీలించి ప్రతి డిపార్ట్మెంట్గా మేము కానీ వాళ్ళు ఫోన్ చేసి ఏం జరిగిందని చెప్పేసి అని మాట్లాడి, కాని పక్షంలో మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి దృష్టి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ పని చేయడానికి మేమందరూ కలిసి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నియోజకవర్గ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకోవడం. నమస్కారం.
అందరికి నమస్కారం. ఇవాళ ఆదోనిలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం పొద్దున మా పెద్దనాన్నగారు మీనాక్షి నాయుడు గారి స్వగృహం నందు ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుంది. అసలు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు అని అంటే, ప్రజలకు చాలా సమస్యలు ఉంటాయి, తీరని సమస్యలు. అంటే ఎలా రెవెన్యూ పరంగానో, లేదా పెన్షన్ పరంగానో, లేదా హౌసింగ్ పరంగానో, లేదా మ్యాపింగ్ పరంగానో, ఇలా చాలా సమస్యలు ఉంటాయి. వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళినప్పుడు రెస్పాన్స్ ఏదైనా సరిగ్గా లేకోకున్నా, వాళ్ళకి రెస్పాన్స్ కాకోకున్నా, ఎవ్రీ ఫ్రైడే ప్రతి శుక్రవారం ఇక్కడ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుంది ఇదే ప్లేస్లోనే. ఆదోని ప్రజలు ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా, రెవెన్యూ పరంగా కానీ, ఏదైనా ఇల్లు పట్టాలు సంబంధించిన ఏ సమస్య అయినా కూడా ఇక్కడికి వచ్చి పెద్దనాన్న గారికి ఒక అర్జీ ఇచ్చి మా సమస్య ఇది అని చెప్పని, దానికి రిలవెంట్ డాక్యుమెంట్స్, సంబంధిత పత్రాలు ఏవైతే ఆధారాలు ఉంటాయో, ఇది మా పత్రము, ఇది ఇలా ఉంది అని చెప్పని దాని రిలవెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా దానికి అటెస్ట్ చేసి ఇక్కడ ఇస్తే మేము దాన్ని సంబంధిత కార్యాలయానికి, అది ప్రభుత్వ కార్యాలయం ఏదైతే కార్యాలయానికి వెళ్తుందో, ఆ ప్రాబ్లం ఏ కార్యాలయానికి వర్తిస్తుందో ఆ కార్యాలయానికి మా తరపు నుంచి ఫార్వర్డ్ చేసి దాన్ని పరిష్కరించే విధంగా పెద్దనాన్నగారు కూడా సంబంధిత అధికారితో మాట్లాడి దాన్ని త్వరగా నెరవేర్చేందుకు ప్రయత్నం చేస్తారన్నమాట. ప్రతి ఫ్రైడే ఉంటుంది ఇక్కడ, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఫ్రైడే ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా రండి, మీ సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. పొద్దున 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. ప్రతి ఫ్రైడే పొద్దున మీరు 10కి వస్తే 10, 10:30కి అంతా స్టార్ట్ అయిపోతుంది, 1 గంట వరకు ఉంటారు ఖచ్చితంగా. మళ్ళీ ఆ ఫ్రైడే ఎవరైనా మిస్ అయినా, ఏదైనా వేరే కార్యక్రమాల వల్ల మిస్ అయినా నెక్స్ట్ ఫ్రైడే రావచ్చు. ఇవాళ చాలామంది రాలేదు, ఎందుకంటే మ్యారేజ్లు కూడా ఉన్నాయి కాబట్టి. ఇప్పటికే చాలా అర్జీలు వచ్చినాయి మనకి, రాలేదని అంటే తక్కువ వచ్చినారని కాదు, ఇది మొదటిసారి పెడుతున్నాం ఆదోనిలో. ఇవాళ మనం ఫస్ట్ టైం ప్రెస్ మీట్ ఇచ్చాము, మార్నింగ్ పెద్దనాన్నగారు కూడా ఇచ్చారు ప్రెస్ మీట్ దీని మీద. అందరికీ చాలామందికి తెలియదు కాబట్టి నెక్స్ట్ ఫ్రైడే కూడా ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు, ఈసారి మ్యారేజ్ ఫంక్షన్స్ ఉండి ఎవరైనా రాలేని పక్షంలో ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఫ్రైడే వచ్చేసి, నెక్స్ట్ శుక్రవారం వచ్చేసి మీరు అర్జీలు రాసి మీ రెలవెంట్ డాక్యుమెంట్స్ అనేవి అటెస్ట్ చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఏమైనా డౌట్స్, క్వశ్చన్స్ ఉన్నాయా?